నమస్కారం అండి, నా పేరు కరుణ్ అండి. నేను Karun enterprises and Karun furniture అధినేతని. మా యూనిట్ వచ్చేసరికి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో ఉందండి, నియర్ బై బాల్నగర్. ఇది మేము చేసే ప్రోడక్ట్స్ మీకు చూపిస్తాము. అసలు మాకు బయట వాళ్ళకి తేడా ఏంది, డిఫరెన్స్ ఏంది, మాకు ఎందుకు మీకు అంత చౌకలో దొరుకుతున్నాయి చెప్తానండి. ఇది మేము వుడెన్ వార్డ్రోబ్ అంటారండి దీన్ని, బీరువా కూడా అంటారు మనం. ఇది మేము ప్యానల్ ప్రాసెసింగ్ అండి. మేము వాడే ప్రోడక్ట్లో చైనా వాళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ డోర్స్ ఒకటే 18 mm వాడతారు. ఇక్కడ షెల్ఫ్లు 12 mm వాడతారు, బ్యాక్ 4 mm వాడతాము. మేము అట్లా కాదండి, టోటల్ 18 mm. కానీ కొన్ని కస్టమర్లు అడుగుతారు, దీనికి ఇంకా లావు థిక్నెస్ కావాలి, ఇంకా బాగా స్ట్రాంగ్ ఉండాలి, మేము బాగా వెయిట్ పెట్టుకుంటామంటే దానికి 25 mm థిక్నెస్ వేసేసి బ్యాక్ కూడా మేము మొత్తము 18 mm వాడతాము. అయినా కూడా మా కాస్టింగ్ బయట 20,000 అలా ఉంటుందండి. కానీ మా వార్డ్రోబ్ 18 mm వార్డ్రోబ్ థిక్నెస్ వచ్చేసరికి 13,000 14,000 అలా సైజులు బట్టి. ఇది స్టాండర్డ్ సైజ్ వచ్చేసరికి 6 by 3 అండి. 6 ఫీట్ల హైటు, 3 ఫీట్లు వెడల్పు ఉంటుందండి స్టాండర్డ్ సైజెస్. దీనికి వాడేది మెయిన్ ఇంపార్టెంట్ అండి ఇంజనీరింగ్ వుడ్. ఇది 100% టర్మైట్ ప్రూఫ్. మీరు 100 సంవత్సరాలు పెట్టినా దీంట్లో టర్మైట్ పట్టదు, పురుగు పట్టదు దీనికి. దీనికి ఏంటంటే దీనికి ఒకటే ఒకటి, నీళ్ళల్లో మునగకూడదు. This is not water resistant ఉంటుంది కానీ వాటర్ ప్రూఫ్ ఉండదు. ఈ రోజుల్లో నీళ్ళల్లో వేసి కడిగే వాళ్ళు ఎవరు లేరండి, అంత అపార్ట్మెంట్స్ అది ఉంటుంది కనుక ప్రాబ్లం ఏం లేదు. ఇది మీకు మించుమించు 20 నుంచి 25 సంవత్సరాలు ఈజీగా వస్తుందండి ఈ అలమారా. ఇది వచ్చేసరికి దీన్ని ఫ్లవర్ వెంగి అంటారండి, వెంగి కలరు. ఇది అన్ని ఎనీ స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు ఈ షీట్లు తయారు చేస్తారు. మేము చెప్పాను కదా మీకు ఇంతకుముందు కూడా, మేము డైరెక్ట్ కంపెనీ నుంచి షీట్స్ తెప్పిస్తాము. తెచ్చిన తర్వాత కటింగ్, ఎడ్జ్ బైండింగ్ చేసి అసెంబ్లింగ్ చేస్తాము. ఇది రెడీ టు సేల్ అనమాట. మేము వాడే హార్డ్వేర్ కూడా అన్ని బ్రాండెడే వాడతామండి. ఇందులో ఈ హింజెస్ అనేది ఏదో ఉంటుందో దీన్ని ఎప్కో బ్రాండ్ అండి. ఇందులో మీకు 10 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఒక సెట్ ఉంటుందండి. కానీ మేము బ్రాండెడే వాడతాము. హై క్వాలిటీ ఉంటుంది, లైఫ్ బాగుంటుంది, ఫెయిల్ అవ్వడం ఉండదు అందులో. అట్ the same time మళ్ళీ మేము యూజ్ చేసే స్క్రూస్ కానీ ఈ టేపింగ్స్ కానీ అన్ని స్టాండర్డ్ కంపెనీస్ వాడతాము. ఈవెన్ లాక్స్ కూడా మేము హెటిచ్ కంపెనీ అని మల్టీ ఇంటర్నేషనల్ కంపెనీ ఇది. మీకు ఎప్పుడూ ఫెయిల్ కావాలి. ఇందులో కాంబినేషన్స్ ఒక 1200 1500 కాంబినేషన్స్ కీస్ ఉంటాయి మీకు. సో that మళ్ళీ ఈ కీ తీసి దానికి పెట్టినా అది పనిచేయదు. అది అట్లాంటి కంపెనీ అండి ఇది. హ్యాండిల్స్ వచ్చేసరికి ప్యూర్ ఎస్ఎస్ అండి. మనం తడి చేతులతో ఎప్పుడన్నా మామూలు ఎంఎస్ హ్యాండిల్ పెట్టుకుంటే పౌడర్ కోటింగ్ పట్టుకున్నా అది పోతుంది కొన్ని రోజుల తర్వాత. బట్ వాటర్ కోటింగ్ పోయి దాన్ని తుప్పు పడడం జరుగుతుందండి, పాత పడ్డట్టు ఉంటుంది. ఈ ఎస్ఎస్ హ్యాండిల్స్ వేయడం వల్ల మీకు ఎన్ని రోజులైనా మీకు ఇలాగే సేమ్ అలాగే ఫినిష్ ఉంటుందండి. జస్ట్ మన షైనింగ్ కొడితే ఒకసారి బఫింగ్ కొడితే కొత్తగా అయిపోతుందండి. మీకు ఒక వారం రోజుల్లో 100 వార్డ్రోబ్స్ అన్నా నేను 100 కబోర్డ్లు చేసి ఇచ్చేసేయగలుగుతానండి. మా కెపాసిటీ అలాంటి మిషనరీ మాకు ఉందండి. సేమ్ థింగ్ అండి. ఇక ఇప్పుడు సేమ్ మెటీరియల్ ఇంట్లో కూడా వాడుకోవచ్చు, మీరు ఆఫీస్లో కూడా వాడుకోవచ్చు. ఇంట్లో ఏంటంటే మీకు ఇట్లా హ్యాంగర్ ప్లేస్ పెట్టేసి ఆ బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి. వేరాజ్ ఆఫీస్లో అడిగారు అనుకోండి, ఇంట్లో షెల్ఫ్ వేసేసి బాక్స్ ఫైల్స్ పెట్టుకోవడానికి, అలా పేపర్స్ పెట్టుకోవడానికి, అలా బుక్స్ స్టేషనరీ పెట్టుకోవడానికి ఆ విధంగా డిజైన్ చేసి చేసిస్తామండి. వార్డ్రోబ్ లేకపోతే వుడెన్ బీరువా అని అంటారండి. ఇది ఎప్పటి నుంచో జనరల్గా వస్తుందండి. టేబుల్స్ కానీ ఇవన్నీ స్టాండర్డ్ ఫార్మాట్స్ ఉంటాయి, అదే స్టాండర్డ్ ఫార్మాట్లో చేస్తాం. యూజువల్లీ జనరల్గా ఇన్సైడ్ వైటే ఇస్తామండి. వైట్ ఇస్తే ఏదన్నా నీట్గా కనబడేటట్టు లైటింగ్ రిఫ్లెక్ట్ అవుతుంది వైట్లో. బయట సైడ్ అయితే వాళ్ళకి కావాల్సిన కలర్ ఇస్తాము, ఇన్సైడ్ మాత్రం వైట్ బై డిఫాల్ట్ వైట్ ఇస్తామండి. ఒక 15 కలర్స్ దాకా ఉంటాయండి మా దగ్గర. వాళ్ళు చూస్ చేసుకున్న కలర్ బట్టి చేసిస్తాం. అందులో 2 డోర్ అండి, ఇది 3 ఫీట్లే ఉంది. కొంతమంది 10 ఫీట్ల వార్డ్రోబ్ కూడా చేయించుకుంటారు మా దగ్గరకు వచ్చి. 10 ఫీట్లో ఒకసారి లేపుకెళ్ళి సహజం కాదు. మేము ఇక్కడే అన్నీ తయారు చేసుకొని అన్నీ ఫిట్ చేసుకొని చూసుకుంటాం. ఓకే అన్న తర్వాత డిస్మాంటిల్ చేసి వాళ్ళ మీ ఇంట్లోకి తీసుకెళ్ళి ఫిట్టింగ్ చేస్తాం.